రాసుకోండి. ఏం లేదు సినిమా అసలు ఏం లేనా. ఇగో మావాడు ఫస్ట్ ఫైట్ పెట్టుకొని మధ్య మధ్యలో స్టోరీ అతికించింది అంతే. అది తప్ప సినిమా ఏం లేదు. Prabhas ఫ్యాన్ అన్నా మేము.
Prabhas డైహార్డ్ ఫ్యాన్స్ అన్నా. ఫ్యాన్స్కి నచ్చలేవు.
ఫ్యాన్స్ కి నచ్చలేదన్నా.
ఓన్లీ ఇట్లా కొట్టేస్తే అయిపోతుందా అన్న?
అన్నా సినిమాలో హీరో ఎవరు తెలుసా? మటన్ షాప్ ఓనర్. కచ్చ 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 అంతే. హలో ఇదో విలన్ కూడా లేడన్నా.
అన్న ఎవరు లేడన్నా.
మావాడే హీరో, మావాడే విలన్. Prasanth neel అన్న పెద్ద విలన్ నిజానికి.
అసలు సినిమా తీసింది Prasanth Neel కాదు.
డైనమిక్ మీకే
చెప్తున్నా బ్రో, రెండు రోజులు వెయిట్ చేస్తాం.
ఆ,
నిద్ర లేదు, ఏం లేదు. టికెట్ దొరుకుతాయి కొట్టుకున్నా వాటిలో టికెట్ కోసం వచ్చి పడుకున్నా నేను.
టికెట్ కోసం కొట్టు కొట్టుకుని
ఎందుకు బాగాలేదా? నిద్ర వచ్చిందా?
ఎలివేషన్ తప్ప ఏం లేదు బ్రో ఆడ స్టోరీలో.
ఆ,
Prabhas లుక్స్ ఎలా ఉన్నాయి?
ఎత్తు దుర్రే ఎత్తు దుర్రే దించట్లే అసలు.
ఆ.
Prabhas లుక్స్ మాత్రం బాగున్నాయి. Prabhas
ఎమోషన్స్ బాగున్నది, ఫ్రెండ్షిప్ బాగుంది అన్నాడు కదా.
చాలా ఎక్కువ ఉంది.
ఫ్రెండ్షిప్ ఏమో సగం సగం తీసిండ్రు. ఫస్ట్ నుంచి ఏమో ఎత్తుతానే ఉన్నారు. Prabhas క్యారెక్టర్ అసలు దింపట్లే.
మధ్యలో అంత లేదు.
లాస్ట్కి ఇంకా ఎత్తేసారు అసలు. కన్ఫ్యూజన్
నా నిద్ర వచ్చిందా సినిమా చూసి?
రెండు సూపర్.
పడుకున్నా, పది నిమిషాలు పడుకున్నా నేను.
Second half first half.
సలార్ కాదు..పరార్ అని అంటున్నారు.
డిసప్పాయింటెడ్
అంటారు.
బ్రో ఎలా ఉంది? మీకు ఎలా అనిపించింది అండి?
అంటే టూ డేస్ వెయిట్ చేసి మరీ నైట్ నిద్ర లేకుండా టికెట్లు కొనుక్కొని వేస్తాం.
మీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కాలేదా?
రీచ్ కాదు. కేజీఎఫ్ చూసిన తర్వాత మళ్ళీ దీనికి అంటే ఎలివేషన్ సీన్స్ ఎక్కువైనాయి.
ఆ, ఏం తక్కువైంది?
కాదు, అంత అయిపించాక కొంచెమైనా ఎక్స్పెక్ట్ చేస్తాం కదా.
స్టోరీ కంటెంట్
రీటైల్ నాలుగు వందల యాభై టికెట్. ఆ, కొంతమంది రెండు వందలు మూడు వేలు, రెండు వేలు మూడు వేలు కొన్నారు.
మేమే వెయ్యి రూపాయలు తీసుకున్నాం ఒక టికెట్. నలుగురు వెళ్ళాం.
పన్నెండున్నరకు వచ్చి నుంచుంటే ఇక్కడ ఇంత ఆరు గంటల తర్వాత ఇట్లాంటి చూపిస్తే ఎట్లుంటది బ్రో మాకు?
ట్వెల్వ్ థర్టీకి వచ్చి నుంచున్నాం. ఏం
చాలా
రేటింగ్ ఎంత సార్ బ్రో పైకి?
టూ.
ఒక వన్ టైం వాచ్ మూవీ అంతే. వన్ టైం వాచ్.
ఎలా ఉందన్న? ఆ,
ఇంట్లో
వన్ టైం వాచ్ లాస్ట్ బాగుంది.
బాగాలేదా?
అంటే లాస్ట్లో కూడా నచ్చింది అన్న. సినిమా మొత్తం ఎలివేషన్ ఎక్కువ అయిపోయింది, మరి కొంచెం ఎక్కువ అయిపోయింది.
ఎలివేషన్స్ మధ్యలో స్టోరీ పెట్టినట్టుందా?
లేదు, లాస్ట్ అర్థమైంది నాకు. లాస్ట్ స్టోరీ
సీరియస్గా చెప్తాను, బాహుబలి తరువాత బెస్ట్గా చూపించిండే మూవీ అయితే ఇదే. ఆ Prabhas లుక్స్ కావచ్చు, మనకు యాక్చువల్లీ Prabhas ఎలివేషన్స్ కావచ్చు, Prabhas ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, డైలాగ్ డెలివరీ కావచ్చు, ముఖ్యంగా ఎలివేషన్స్ అంతా బాగుంది. మూవీ అయితే ఫస్ట్ హాఫ్ కొంచెం టైం తీసుకుంటారనమాట. బట్ కానీ మనకు ఆ ఫస్ట్ హాఫ్లో ఇంటర్వెల్ ముందు వచ్చే ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ ఫస్ట్ హాఫ్లో ఇంటర్వెల్ ముందు వచ్చే ఒక ట్వంటీ మినిట్స్ ముందు కాకుండా ఇంకో ఫైట్ ఉంటుంది. ఇలా పిడికిలు బిగిస్తే ఇంకా ఇంజన్ సౌండ్ వస్తుంది అనమాట. సో ఆ ఇంజన్ రైజ్ అప్ సౌండ్, ఆ ఫైట్ కూడా బాగుంది. మళ్ళీ సెకండ్ హాఫ్ ఏంటంటే మొత్తం ఇంకా కాన్సర్ సామ్రాజ్యము.
ఓవరాల్ గా మనకు ఫస్ట్ హాఫ్ కొంచెం టైం తీసుకుంటారు, సెకండ్ హాఫ్ టైం తీసుకుంటారు. కానీ బట్ prabhas అపీరెన్స్ వల్ల కావచ్చు, prabhas డైలాగ్ డెలివరీ వల్ల prabhas అయితే బాహుబలి తర్వాత మంచిగా చూపించిన మూవీ అయితే ఇదే. And at the same time మనకు పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా యాక్టింగ్ అయితే బాగా చేస్తారు seriously. And Salaar part two కూడా ఉంది బ్రో, సలార్ పార్ట్ టూ కూడా ఉంది. సో దాని గురించి అయితే మనకు అఫ్ కోర్స్ మన అందరికీ తెలుసు. అంటే దాని గురించి కూడా చాలా మంచి హింట్ ఇచ్చినారు. ఆ క్లైమాక్స్ ట్విస్ట్ కోసము, ఇంటర్వెల్ ముందర ఫైట్ కోసము, ఎలివేషన్ల కోసం మనం వచ్చి చూడొచ్చు. టైం తీసుకుంటారు, కొంచెం మైనస్ అయితే ఉన్నాయి. కానీ prabhas ఫ్యాన్స్ అయితే నిజంగా సూపర్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే బాహుబలి వచ్చిన తర్వాత సాహో అంత పూర్తిగా కూడా ఏం హ్యాపీగా ఫీల్ అవ్వలేదు. రాధేశ్యాము, ఆది పురుషు రెండు డిసప్పాయింట్ అయినారు. ఈ మూవీతో అయితే prabhas ఫ్యాన్స్ అయితే డెఫినెట్లీ సూపర్ హ్యాపీగా ఫీల్ అవుతారు బ్రో. సో అదే ఆ, శౌర్యాంగ పర్వం అని సలార్ టు శౌర్యాంగ పర్వము, అది డెఫినెట్లీ అది ఇంకా బాగుండబోతుందని నేను అనుకుంటాను. ఈ మూవీ వైజ్ అయితే కొంచెం టైం తీసుకున్నారు కానీ పర్వాలేదు బాగానే తీస్తారు యా.
కేజీఎఫ్ రేంజ్ లో ఉందా?
ఆ, లేదు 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 కేజీఎఫ్ రేంజ్ అంతా ఏం లేదు బట్ ఆ, పృథ్వీరాజ్ యాక్చువల్లీ బాగా చేస్తాడు అనమాట.
కేజీఎఫ్ కేజీఎఫ్ లో అనిపించిందా?
కానీ మనకేంటంటే మన ట్రైలర్స్ లో చూస్తే prabhas కంటే పృథ్వీరాజ్ ఎక్కువ ఉంటారని మనం అనుకున్నాం కదా, కానీ అది ఫాల్స్. ప్రభాసే మనకి ఎక్కువ ఉంటాడు. prabhas ని బెస్ట్ గా చూపించినారు బ్రో. మూవీ అయితే యావరేజ్.
prabhas అన్నకి మూడు సినిమాల తర్వాత ఈ సినిమా కంబ్యాక్ అనుకోవచ్చా?
డెఫినెట్లీ సాహో కంటే, ఆది పురుష్ కంటే, రాధేశ్యామ్ కంటే డెఫినెట్లీ చాలా బెటర్ మూవీ. బానే.